హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో red chilli powder అండి. ఇంట్లోనే ఈజీగా సంవత్సరం పాటు నిలువ ఉండే ఏ పురుగు పట్టకుండా చాలా టేస్టీగా చాలా చక్కని రంగుతో మన కూరలన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. నెల్లూరు కారం అండి. చూడండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర కారం. చూడండి, ఒక కిలో వరకు ఎండుమిరపకాయలు ఈ విధంగా తీసుకొని బాగా రెండు రోజుల వరకు ఎండలో ఉంచాలండి. ఈ విధంగా తుంచినప్పుడు ఇలా ఎండేంత వరకు తొడిమలు తీసేసి చక్కగా ఎండపెట్టుకోవాలండి. ఈ విధంగా కలగల సౌండ్ వచ్చేంత వరకు ఎండబెట్టుకున్న తర్వాత ఒక కిలో కాయలకి వంద గ్రాముల వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటే ఈ కూర కారం టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ధనియాలు మెంతులు వేసుకొని ఇవి కూడా ఎండకు పెట్టి పెట్టుకోవాలండి. ఈ విధంగా మిషన్కి పట్టించుకుంటే చూడండి, మన చక్కని కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు నెల మన సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవాలి అంటే ఈ ఒక్క టిప్పు పాటిస్తే చాలండి. ఏ పురుగు పట్టదు, ఏ ఉండలు కట్టవు, చాలా కలర్ అలాగే ఉంటుంది. ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, ఇది మామూలు రీఫైండ్ ఆయిలేనండి, సన్ఫ్లవర్ ఆయిల్. చక్కగా ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఒక్క మన చేత్తో ఈ విధంగా కారం పొడి అంతా బాగా ఈ విధంగా మసాజ్ చేయాలండి. కారం పొడికంతా పట్టేలాగా ఈ విధంగా నూనెను పట్టిస్తే మన కారం పొడి అదే కలర్తో చాలా సువాసనతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్ర స్పైసీ కారం పొడి. ఈ విధంగా ఈ కారాన్ని మన కర్రీస్లో కానీ నాన్ వెజ్ కర్రీస్లో కానీ వేసుకుంటే చక్కని కలర్తో చక్కని టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈ విధంగా వన్ ఇయర్ పాటు ఇదే కలర్తో ఉంటుందండి. ఎక్కడ పురుగు పట్టడం కానీ ఏమి కలర్కి చేంజ్ అవ్వడం కానీ ఏమీ ఉండదు. ఈ ఒక్క టిప్ పాటించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, ఈ విధంగా చక్కగా మనం ఆయిల్ అంతా ఈ విధంగా పట్టించిన తర్వాత ఈ విధంగా మనం ఒక చిన్న బౌల్లో తీసి పక్కన ఉంచుకుంటే మనం వాడుకునేంత వరకు కారం పొడి ఎక్కడ పాడవదండి. ఒక్క సంవత్సరం పాటు నిలువ ఉంటుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. చూడండి, చక్కని కలర్తో ఈ విధంగా మిల్లు పట్టించుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అన్ని కూరల్లో వాడుకునే విధంగా చాలా రుచిగా ఉంటుందండి నెల్లూరి కారం. చూడండి, కర్రీస్లో అన్నింటిలో ఉపయోగపడే కారం పొడి అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.